Hello, hi friends, welcome to the Ashok Media. Lingamandi జాతర టైం దగ్గరకు వచ్చేసింది కాబట్టి అన్ని జాయింట్ వీల్స్ ఇవి ఇవి అన్ని ఫిట్టింగ్ కూడా దగ్గర పడిపోయాయి. బారిగేట్స్ కూడా వచ్చేసాయి. చూడొచ్చు, లాంగ్ నుంచి చూపిస్తున్నాను. ఇప్పుడు మనకు చూసింది వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఇది దురాజ్పల్లి జంక్షన్. ఈ రైట్ వచ్చేసి నేరేడుజర్ల, మిర్యాలగూడ, హాలియా వీళ్ళందరూ వచ్చే వాళ్ళు కూడా ఇక్కడి నుంచి రావచ్చు. గరిడేపల్లి నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళందరూ సూర్యాపేటకి ఎంట్రీ కాకముందుకే దురాజ్పల్లి దగ్గరలోనే ఉంటుంది. అన్నీ టైం దగ్గరకు వచ్చేసి జస్ట్ 1 day 2 days gap ఉంది కాబట్టి
ఇది మొత్తం పార్కింగ్ ఏరియా చూడండి. ఇక్కడ మొత్తం వీళ్ళు ఇంకా వన్ డేలో మొత్తం అన్ని షాప్స్ పెట్టేస్తారు. ఇక్కడ మొత్తం పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు. జాతర అంటే మన అచ్చం పెద్ద జాతరలాగే ఉంటుందండి. ఇదంతా పార్కింగ్ ఏరియా. మొత్తం లైట్స్, సౌండ్ సిస్టమ్ మొత్తం అరేంజ్ చేశారు. చూడండి, ఇక్కడ బొమ్మలు అమ్ముకోవడానికి అలా వచ్చే వాళ్ళందరూ ఆల్రెడీ వచ్చేసి ప్లేసెస్ అయితే సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటారండి. ఇదిగో చూడండి ఇక్కడ మొత్తం. ఇదిగో జాతరలో మొత్తం జైంట్ వీల్ అవన్నీ కనిపిస్తున్నాయి మనకు దూరం నుంచి. చూడండి, అన్నీ ఆల్రెడీ చేసి పెట్టారు. జాతరకు సంబంధించిన మొత్తం లైట్స్ ఫిట్ చేస్తున్నారండి క్రెయిన్తో. ఇదేమో కట్ట, కింద చెరువు ఉంటది. ఇది ఇక్కడ నుంచి కూడా రావచ్చండి. ఇది
యాక్చువల్గా మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఉంటుందండి.
మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి.
ఇదేంటంటే బస్సులు గిన ఆగిన వాళ్ళ
ఇది యాక్చువల్గా మెయిన్ ఎంట్రన్స్ అండి.
మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి కూడా ఫ్రంట్ నుంచి మీకు వ్యూ స్టార్ట్ చేస్తాను. ఇందాక ఏంటంటే షార్ట్ కట్లో పార్కింగ్ చేసిన వాళ్ళు అక్కడి నుంచి వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇది ఏంటంటే ఈ రోజు ఆల్రెడీ జాతరకు వచ్చే మూడ్ వచ్చేసి అందరికి మూమెంట్ కూడా అందరు ఫుల్ క్రౌడ్గా వచ్చేస్తున్నారు. ఆల్రెడీ షాపింగ్స్ వాళ్ళు కూడా అడ్వాన్స్ వచ్చారు. వాళ్ళు షాపింగ్ వాళ్ళంతా రెడీ చేసి పెట్టేసుకున్నారు రేపు ఈవినింగ్ కల్లా. రేపు ఈవినింగ్ నైట్ నుంచి ఇక జాతర స్టార్ట్ అయిపోతుంది. మీకు మెయిన్ ఎంట్రన్స్ హైదరాబాద్ టు హైదరాబాద్ రోడ్లో దురాజ్పల్లి జంక్షన్ దాటగానే పెద్దగట్టు జాతర వచ్చేసిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. బోర్డింగ్ స్టార్ట్ అయింది. ఈ లెఫ్ట్ సైడ్లో కూడా మనకు షాపింగ్స్ వాళ్ళు కానీ మెయిన్ రోడ్డు మీదకి రాకుండా చుట్టూ కర్రలు పెట్టి కట్టేశారు. రైతు కూడా.
కోతి కూడా ఉంది.
ఇదిగో కోతులు ఉన్నాయి.
అందరూ ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చారు.
పిల్లలు చూడు భలే ముద్దుగా ఉన్నారు. వాళ్ళు కూడా అమ్ముతా ఉంటారండి బొమ్మలు.
2 డేస్ 3 డేస్ నుంచి పాపం ఇక్కడ వీళ్ళు షాప్ నెంబర్స్ కూడా వేశారు.
పాపం చిన్న పిల్లల్ని వేసుకొని ఇక్కడ అన్ని షాప్స్ వాళ్ళు నెంబరింగ్ ఇచ్చారు.
ఇక్కడ వాళ్ళు ఎవరికి వాళ్ళకు నెంబరింగ్ చేశారు.
ఆ నెంబరింగ్ ప్రకారం షాప్స్ అయితే వాళ్ళు కొనుక్కుంటా ఉంటారు. ఇదిగో లైట్స్ అనేవి ఫిట్ చేస్తున్నారు.
Solar lights.
కట్ట.
ఇక్కడ ఏంటంటే చెరువు ఉంటుంది రైట్ సైడ్. మనకు దూరం కనపడేది లింగమంతుల జాతర కోసం గుడి, మన దేవస్థానం కూడా ముస్తాబైంది.
ఇగో ఇలా భక్తులు అయితే ముందుగానే వచ్చేసి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు జాతరలో ఇబ్బంది పడకుండా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు.
మనకు పోలీసు వారి balloons, temple balloon, top air balloons ఉన్నాయి. లెఫ్ట్ కూడా ఆల్రెడీ అన్ని షాప్స్ అన్ని రెడీ చేసుకున్నారు.
షాప్స్ అన్ని వాళ్ళు రెడీ చేసుకుంటూ ఉన్నారండి ముందుగానే. చూడండి బొమ్మలు అయితే ఆల్రెడీ అన్ని పెట్టేసిర్రు.
లెఫ్ట్ సైడ్ లో జాయింట్ వీల్ అవన్నీ కూడా అక్కడ ఏరియా లొకేషన్.
ఇదండి గుడికి పైకి ఎక్కే ప్లేస్.
మన టెంపుల్ దర్శనం చేసుకుని వద్దాము. ప్రజెంట్ ఇప్పుడు గుడి అధ్యక్షుడు పోలబోయిన నరసయ్య యాదవ్ గారు, చైర్మన్ శ్రీ లింగమంతుల స్వామి దేవస్థానం ఆలయ ధర్మకర్తల కమిటీ పోలబోయిన నరసయ్య యాదవ్ గారు ఈసారి చైర్మన్ శ్రీ లింగమంతుల స్వామి దేవస్థానం. వీరు వాళ్ళ కమిటీ జాతర. గుడి ఎక్కడానికి ఒక మెయిన్ వే ఇదండి. 2-3 టైప్స్ వేస్ ఉంటాయి.
కొబ్బరికాయలు పక్కన కొబ్బరికాయలు స్టాక్.
లెఫ్ట్ సైడ్ కొబ్బరికాయ స్టాక్ ఉందండి. మొత్తం ఇక్కడ వీళ్ళు ఏంటంటే లీజ్ టెండర్ తీసుకుంటారు. టెండర్లో అందరికి ఇక్కడ నుంచి కొబ్బరికాయలే వెళ్తాయి.
మనం ఇది మెయిన్ ఎంట్రన్స్లో స్టెప్స్ ఎక్కుతున్నాం అండి. ఎవరు వచ్చినా కానీ స్టెప్స్ ఎక్కి పైకి రావాల్సిందే. ఈ క్రౌడ్లో చాలా జాగ్రత్తగా ఎక్కండి. రేపు 16th అంటే ఈరోజు 14th అండి. రేపు నైట్ నుంచి జనం స్టార్ట్ అయిపోతారు కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. కమ్యూనిటీ హాల్ కూడా ఉంది ఇక్కడ దురాజ్పల్లి. ఇది ఈ జాతర కోసం వాళ్ళ ఆఫీస్ కమ్యూనిటీ హాల్. దురాజ్పల్లి గుట్ట మీదనే పైనే దేవస్థానము, ఆఫీసు అన్నీ పైనే ఉంటాయి. ప్రతి ఒక్కరు మాత్రం వెళ్ళడానికి ఇంకో వే లేదు, ఏదైనా స్టెప్స్ నుంచి వెళ్ళాల్సిందే. ఇంకో సైడ్ బ్యాక్ సైడ్ నుంచి కూడా ఎంట్రీ ఉంటుంది, కానీ మెయిన్ ఎంట్రన్స్ మాత్రం ఇక్కడి నుంచే ఉంటుంది. రేపటి నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మీకు ఒకసారి సగం దూరం వచ్చాం కదా, ఒకసారి వ్యూ కూడా చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ వచ్చేసి చెరువు పడుతుంది మీకు, చాలా బాగుంటుంది. బాగానే జనవరి వచ్చిన అయినా కూడా వాటర్ బాగానే ఉన్నాయి. మీకు పైన కూడా జాయింట్ వీల్స్ అవపడతాయి, వాళ్ళు కూడా ఫిట్టింగ్ అయిపోతుంది. స్టార్ట్ చేసి అంతా రెడీగా అన్నీ ఫిట్టింగ్ అయిపోయింది. అన్నీ చుట్టూ జనాలకు కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా పడకలు అవి వేసి ఇబ్బంది లేకుండా ఉన్నది. ఎంజాయ్ చేస్తున్నారు.
దగ్గర పట్ల జాతరలు, బేతలో జాతరలు ఉన్నాయి తొందరగా. అందుకోసం కొంచెం ముందు వచ్చి మొక్కు చెల్లించుకొని పోదామని చెప్పేసి వచ్చినాం.
మొక్కు చెల్లించుకొని పోదాం. ప్రతి సంవత్సరం ఇట్లే వస్తాం మేము, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇట్లే వస్తాం.
ఇప్పుడు ఎట్లే వస్తాం.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు?
మేము గత 10 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మేము వస్తాం, మంచిగా అమ్మవారి కాడ దర్శనం చేసుకుంటాం,
స్వామివారిని దర్శనం చేసుకొని మంచిగా మొక్కు చెల్లించుకొని వెళ్తాం.
దర్శనం చేసుకొని ఏడపోతులు కోసుకొని మొక్కు చెల్లించుకొని మేకపోతులు కోసుకొని తిని ఇంటికి వెళ్తాం. సాయంత్రానికి రోజు ఉదయం పూట వస్తాం, సాయంత్రం దాకా ఇక్కడే ఉండి వస్తాం.
పాట పెట్టు.
షార్ట్ జస్ట్ ఒక షార్ట్ షార్ట్ ఒకటి.